Pope Francis కన్నుమూత. ఈ వార్త ఆల్రెడీ మీ అందరికి చేరే ఉంటుంది. ఆయన శ్వాసకోశ సంబంధిత సమస్యలతో ప్రాణాలు విడిచాడు. ఇంతకుముందు కూడా పలు సందర్భాల్లో ఆయన అస్వస్థతకు గురయ్యాడు. చాలా కాలం పాటు వీల్ చైర్కే పరిమితమైనటువంటి వ్యక్తి. పోప్ జాన్ పాల్ క్రైస్తవ సమాజానికి చాలా పవిత్రమైనటువంటి వ్యక్తి. వాటికన్ సిటీలో తన నివాసంలో తుది శ్వాస విడిచారు. అతని వయస్సు 88 సంవత్సరాలు. 1936 డిసెంబర్ 17న అర్జెంటీనాలో జన్మించాడు. 2013 మార్చి 13న 266వ పోపుగా ఎన్నికయ్యారు. ఇప్పుడు 2 పాయింట్స్. మొదటి పాయింట్, శ్వాసకోశ సంబంధిత సమస్యలతో చనిపోయాడు. అంటే పాస్టర్లకి పోపులకి కూడా సమస్యలు వస్తాయి. ఇతనికి ఎన్ని సందర్భాల్లో అనారోగ్యం పాలయ్యాడో అన్ని సందర్భాల్లో ఇతను ఆశ్రయించింది డాక్టర్స్ని, ప్రేయర్ ఆయిల్స్ని కాదు, బెల్లంపల్లి ప్రవీణ్నో కాదు. అర్థమైందా? ఈయన కూడా అడ్మిట్ అయ్యాడు హాస్పిటల్లో. అలా ఎన్నో సకల సౌకర్యాల నడుమ మంచి ఆహారం తీసుకుంటూ 88 సంవత్సరాలు మళ్ళీ అనారోగ్యానికి గురయ్యే చనిపోయాడు. పోప్ అయినా పాస్టర్ అయినా ఎవరైనా సరే మిరాకిల్స్తో ఇప్పటి వరకు కాపాడబడినట్లు చరిత్రలోనే లేదు. ఆ మధ్య ఒక పాస్టర్ ఇలాగే పాముతో కరిపించుకొని ప్రార్థనలు చేయడానికి పూనుకున్నాడు. నిజంగానే కరిచింది, ప్రార్థన ఫెయిల్ అయ్యింది, ఈయన పరలోకానికి పోయాడు. ఇంకొంతమంది పాస్టర్లు శవాల్ని లేపుతూ ఉంటారు, ఎయిడ్స్ని తగ్గిస్తూ ఉంటారు, ఇలా రకరకాలు. ఆ మధ్య పంజాబ్ పాస్టర్ ఒక ఆయన ఇలాగే ఒక రేప్ కేసులో లోపలికి వెళ్ళిపోయాడు. తమిళనాడులో ఒక పాస్టర్ కేరళలో దొరికాడు, ఇలాగే పోక్సో కేసులో లోపలికి వెళ్ళిపోయాడు. వీళ్ళందరూ కూడా మతం పేరిట దోచుకుంటా ఉంటారు ఒక సెట్ ఆఫ్ పీపుల్ని. వీళ్ళు దైవజనులుగా ప్రొజెక్ట్ చేసుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళు కూడా సామాన్యులే. ఈ నమ్మిన వాళ్ళకేమో ప్రేయర్ ఆయిల్ పోస్తారు, వీళ్ళకి బాగాలేకపోతేమో వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అవుతారు. ఈ బెల్లంపల్లి ప్రవీణ్కి ప్రాబ్లం వచ్చినా కూడా చేసేది అదే, కాకపోతే సీక్రెట్గా చేస్తాడు. ఆయనకు ఒక పెద్ద టీం ఉంటుంది. ఎందుకంటే లక్షల కోట్ల రూపాయలకి ఇప్పుడు అధిపతులు వాళ్ళు. ఏమీ లేకుండా తట్టాబుట్టతో వచ్చినటువంటి వాళ్ళు ఈరోజు ఇంత పెద్ద స్థాయిలోకి ఎలా వెళ్ళారు ఆలోచించాలి. మరొక డిమాండ్ ఏంటంటే, పోపు ఫ్రాన్సిస్ చనిపోయారు కాబట్టి ఈ 24 గంటలు శాంతి, మాలో ఎప్పుడూ కూడా వైషమ్యాలు లేవు, వర్గాలు లేవు, వర్గీకరణలు లేవు అని చెప్పేసి వందలాది విభాగాలు ఉన్న మేమంతా ఒకటే అని మాట్లాడతారు కదా. హిందుత్వం విషయంలో కులాలు, తర్వాత అంటరానితనం అనే సబ్జెక్ట్స్ మీద మాట్లాడతారు కదా. ఇప్పుడు అక్కడ అంటరాని వాళ్ళు అని మీరెవరైతే ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారో 24 గంటలు ఆ పదాలతో మీరే దూషిస్తూ ఉంటారు. నిజానికి వాళ్ళలో ఒకరిని పోప్ ఫ్రాన్సిస్గా నియమించేలాగా డిమాండ్ చేయండి. లేదా అంటే నల్లజాతీయుణ్ణి పోప్ ఫ్రాన్సిస్గా నియమించేలాగా డిమాండ్ చేయండి, బాగుంటుంది. నేను అనేది ఏంటంటే, నీతులు చెప్పడం కాదు, మిరాకిల్స్ చేయడం కాదు, మనకి కూడా అవి అప్లై అవుతున్నాయా లేదా అని చూడాలి, అప్పుడే నమ్మాలి. ఏదేమైనా పోప్ ఫ్రాన్సిస్ చనిపోయారు కనుక వారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను.